హాయ్ అండి, నేను రతన్దీప్లోకి వెళ్ళి కంద అయితే పట్టుకొచ్చాను. ఇది కంద చిన్న చిన్న పిలకలని దీనికి చిన్నగా ఇట్లా మనకు బేబీ ఆలు ఉన్నట్టు సైడ్లకు ఉన్నట్లయితే అది మనం తీసుకొని మట్టిలో పెట్టినట్టయితే కంద దుంప అనేది పెద్దగా పెరుగుతూనే ఉంటుందండి. దానికి పైన ఒక చెట్టు వస్తుంది. ఆ చెట్టు చచ్చిపోయే వరకు కూడా మనం కంద తీయవసరం లేదు. మొత్తం ఎండిపోయి చచ్చిపోతే అప్పుడు మళ్ళీ ఇంకా సైడ్కి వెళ్ళి పిలకలు వస్తాయి. కంద పెరుగుతూనే ఉంటుంది మట్టిలో. మట్టి చాలా ఉండే కడిగేసాను. కడిగేసి ఇట్లా నాలుగు ముక్కలు కట్ చేసి కుక్కర్లోనే ఒక కేజీ పెట్టుకుంటే సరిపోతుంది. ఒక కేజీ రాగానే కింద దించేసుకోవాలి. చల్లగా అయ్యాక చూసారు కదా, చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంటుందండి కంద. హెల్త్కి కూడా చాలా మంచిది. కానీ చాలామందికి స్కిన్ ఎలర్జీ ఉన్న వాళ్ళు తినకపోవడమే మంచిది. ఇది చేతికి నేను కట్ చేసేటప్పుడు కొంచెం కవర్ ఎందుకు పెట్టుకున్నానంటే దురద బాగా ఉంటుందండి. అందుకనే పచ్చిది చాలా దురద ఉంటుంది, అందుకని అలా పెట్టుకున్నాను. స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని సోంపు, జీలకర్ర, మెంతులు, కొద్దిగా మినపప్పు, శనగపప్పు వేసుకున్నాను. తర్వాత తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకున్నాను. అవి కాసేపు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. చాలా టేస్ట్ అయితే బాగుంటుందండి. మనం ఎప్పుడూ కూడా వండిన కూరగాయలు వండుతాం కానీ కంద చాలా ఎక్కువగా తీసుకోము. హెల్త్కి చాలా మంచిది. మనకి ఏంటంటే మోకాలు నొప్పులు ఉన్నా సరే ఆలుగడ్డ తినకపోయినా పర్లేదు కానీ కంద తినొచ్చండి. కంద చాలా బాగుంటుంది. మా దగ్గర అయితే భోగి రోజు వండుకుంటాము. నా చిన్నతనంలోని వచ్చిన టమాటో కట్ చేసి వేసుకున్నాము. పసుపు, కొద్దిగా రాలుప్పు, కాసేపు మూత పెట్టి మగ్గించుకోవాలి. బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఆ ఉడికించుకున్న కంద పెద్ద పెద్దగా కోసి పెట్టుకుంటే బాగుంటుంది, లేకుంటే పేస్ట్ అయిపోద్ది. చాలా స్మూత్గా ఉడికిపోద్ది. నా చిన్నతనంలో కుక్కర్ లేకుండే అప్పుడు జామాకు, రైస్ పొట్టు, తవుడు అంటారు, తవుడు ఒక గుప్పెడు జామాకు వేసి కుండలో ఉడికించి వండుతుండే అనమాట. ఒక స్పూన్ వరకు చింతపండు పేస్ట్ వేసుకున్నాను. బెల్లం ముక్క, కారము, మీరు ఎంత కారం తిన్నా అంత కారం వేసుకోండి. ఎటువంటి మసాలా అవసరం లేదండి. గ్రేవీతో చాలా చక్కగా ఉంటుంది. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని రైస్ పెట్టుకొని తింటే ఇక మాటలు లేవండి బాబు. ఎంత టేస్ట్ అంటే అంత టేస్ట్ ఉంది. బెల్లం వేసుకుంటేనే ఆ టేస్ట్ బాగుంటుంది. చాలా వేడిగా ఉంది కందకూర అయితే అదిరిపోయింది. ఒకసారి ట్రై చేయండి. బాయ్ అండి.